ఓం నమ శివాయ నమః. నమ శివాయ నమ శివాయ నమ శివాయ. శ్రీ మాతే నమః. శ్రీ సమ్మక్కాయ నమః. జై సారలమ్మాయ నమః. జై వనదుర్గా. ప్రజలందరికీ నమస్కారము. మిథున రాశి ఫలితాలు ఎలా ఉన్నాయనేది, ఈ జూన్ మాసంలో ఎలా ఉన్నాయి, స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఈ మిథున రాశి వాళ్ళకి ఏం జరుగుతున్నాయి, ఏమేమి జరగబోతున్నాయి, అసలు విషయంలో ఏం నడుస్తుందా అనేది, మరి ముఖ్యంగా బంధుమిత్రులతో స్నేహితులతో కానీ వీళ్ళకి దూర ప్రయాణాలు ఉన్నాయి. మరి దూర ప్రయాణాలు, దైవ దర్శనములు వీళ్ళకి అనుకోకుండా అకస్మాత్తుగా ఆ దైవ దర్శనాలకు వెళ్ళి అక్కడ మంచిగా దర్శనాలు చేసుకొని విజయం, ఆ భగవంతుడు విజయం పొంది ఆ భగవంతుడు ఆశీస్సులు తీసుకొని తప్పకుండా విజయవంతమయ్యే మార్గాలు కూడా కనబడుతున్నాయి. మరి ఈ మిథున రాశిలో ఉండవలసిన వాళ్ళకి ధైర్యంగా పరిస్థితి ప్రభావము చేయాల్సిన పనులు ధైర్యంగా చేయండి. ఏ పనే కానీ, ఏ కార్యక్రమైనా కానీ, ఏ ఉద్యోగమైనా కానీ, వ్యాపారమైనా కానీ, బిజినెస్ అయినా కానీ, ఏ పనులైనా కానీ ధైర్యంగా మీరు ముందడుగు వేయండి. దాంట్లో ఎలాంటిది ఇబ్బందులు అనేది ఏం లేవు. మరి ఉద్యోగులకి మంచి శుభవార్త, ఉద్యోగులకి మంచి మంచిగా ఉద్యోగం చేసే వాళ్ళకి కొంత ప్రమోషన్ అనేది కొంచెం లేటుగా అవుతుంది. మరి కొత్తగా ఉద్యోగం చేయాల్సిన వాళ్ళకి అతి దగ్గరలోనే ఈ నెల పదహారు నుంచి వాళ్ళకి మంచిగా ఉద్యోగ విశేషాల్లో కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా వాళ్ళకి వాళ్ళు చేసే ఉద్యోగంలో కానీ బిజినెస్లో కానీ ప్రమోషను కొంత ఆలస్యంగా కనబడుతుంది. ఆలస్యంగా అంటే నిదానంగా అవుతుంటుంది. ఎప్పుడో కావాల్సినవి కొంచెం లేట్ అవుతుంటాయి. మరి తల్లిదండ్రుల్ని ఆరోగ్యము చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. తల్లిదండ్రులు ఆరోగ్య విశేషంలో కొన్ని ఇబ్బందులు, కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు శ్రద్ధ తీసుకొని తల్లిదండ్రులకి మీరు ఆరోగ్య విశేషాన్ని ఉంది. మరి మీకు విద్యారంగంలో చూసుకుంటే మంచి విద్య, విదేశాల ప్రయాణాలు అనుకూలంగా జరుగుతాయి. అనుకూలమైన పరిస్థితులు మీకు ఎదురవుతాయి. కొత్త కొత్త వాళ్ళు మీకు పరిచయాలు అవుతారు. స్నేహితులు కానీ, కంపెనీ వాళ్ళు కానీ, బిజినెస్దారులు కానీ మీకు మనశ్శాంతి అనేది కలుగుతుంది. మీకు ఒక సంతోషమైన వార్తలు వింటారు, మీకు ఉల్లాసంగా ఉంటారు. విదేశాల ప్రయాణాలు మీకు అద్భుతంగా, విదేశాల ప్రయాణాలు పెద్ద పెద్ద దేశాలు వెళ్ళాల్సింది కూడా, ఫ్యామిలీతో వెళ్ళాల్సింది కూడా మీకు కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి విద్యార్థులందరికీ మంచి విద్య విజయంగా కనబడుతుంది. ఆరోగ్య సమస్యలో కొంత బాడీ పెయిన్ ప్రాబ్లమ్స్ కొంచెం వచ్చే మార్గాలు ఉన్నాయి. అది మీరు కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి. మరి మీడియా రంగంలో ఉండవలసిన వాళ్ళకి, సినీ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ, ఈ మార్కెట్ రంగంలో ఉండవలసిన వాళ్ళకి కానీ మంచి మంచి అవకాశాలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాలు అద్భుతంగా విజయవంతంగా అయ్యే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఈ నెలలో పదిహేనో తారీఖు నుంచి గురుదశ ప్రారంభమవుతుంది. ఆ గురుదశ ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా, ఏ పని అనుకున్నా కొంత కొంత బ్రేక్ అవుతుంటుంది. కాబట్టి మీరు ముఖ్యంగా గురు అనుగ్రహాన్ని పొందాలి. మరి మీకు పరిహారం ఏమిటంటే సూర్యుడిని నమస్కారం చేసుకోవాలి, ఆదిత్య హృదయం చదవాలి, మీరు గురువుల్ని పూజించాలి. తర్వాత దత్తాత్రేయ, లేకపోతే మీకు దగ్గరలో ఉండాల్సిన షిరిడి సాయిరామ్, సాయిబాబా, ఆ సాయిబాబా అక్కడికి వెళ్ళి ఆయన్ని కొన్ని పూజా విధానాలు కొన్ని ఉంటాయి, అవి మీరు చేసినట్టుగైతే తప్పకుండా మీకు మనశ్శాంతి, ఆరోగ్యశాంతి, లక్ష్మీ శాంతి, చేయాల్సిన కార్యక్రమాలు మీకు వనకూడే యోగాలు కూడా మీకు చాలా వరకు కనబడుతున్నాయి. కాబట్టి నల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించకూడదు. నల్లటి వాహనములు కానీ, నల్లటి వస్తువులు కానీ, ముగ్గురు కలిసి బిగినెస్ కానీ, ముగ్గురు కలిసి పార్ట్నర్గా చేయకూడదు. ఏదైనా సరే పని అయిన తర్వాత చెప్పుకోవాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దండి. మరి ఏ కార్యక్రమం చేసినా, ఏ పని చేసినా ఇప్పుడు టయాలు మీకు అంతంత మాత్రంలో కనబడుతుంది. కాబట్టి మీరు కొంచెం జాగ్రత్తగా తీసుకునేట్టుగైతే తప్పకుండా ఆ భగవంతుడు కటాక్షం అనేది మీకు ఎదురవుతుంది. మరి మీకు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా ఇప్పుడు మీకు ఈ నెలలో పదహారో తారీఖు నుంచి కొన్ని అద్భుతమైన విజయాలు, కార్యక్రమాలు, పనులు అభివృద్ధిగా అయ్యే మార్గాలు కూడా అతి దగ్గరలోనే మీకు కొంచెం కనబడుతున్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం మీరు చేయాలనుకున్నా, ఎక్కడ పోదాం అనుకున్నా కూడా గురువుల్ని ప్రేమించండి, మీరు వృద్ధుల్ని ప్రేమించండి, వృద్ధులకి సహకారం చేయండి. మీకు దగ్గర ఉండాల్సిన కొన్ని శివాలయాల దగ్గరికి వెళ్ళి ఆ శివాలయాల్లో కొంత సేవ చేయండి. మళ్ళీ దాంతోపాటు అక్కడ మీ చేతుకుంటా కొన్ని పలహారాలు కానీ కొన్ని పండ్లు కానీ భక్తులకి మీరు పంచి పంచిపెట్టినట్టుగైతే మీకు మంచి మంచి అవకాశాలు, ఆ భగవంతుడు కటాక్షం అనేది ఉంటుంది, మనశ్శాంతి ప్రాప్తి అనేది ఉంటుంది. మరి మీరు ఏ కార్యక్రమం చేయాలన్నా కూడా ఆ భగవంతుడు అనుగ్రహం లేనిదే ఏదీ కాదు. పెద్దవాళ్ళు చెబుతారు, తొక్కితే రాయి మొక్కితే దేవుడు. నమ్మకంతో ఏదైనా అవుతుంది కానీ నమ్మకం లేనిది ఏదీ కాదు. కాబట్టి ఏది చేసినా కూడా మనం శ్రద్ధతో నమ్మకంతో చేయాలి. చేస్తేనే అది హండ్రెడ్ శాతం మనకు సక్సెస్ అవుతుంది. కాబట్టి మరి మీరు ఎక్కడెక్కడో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారు కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని ఒకసారి సంప్రదించినట్టుగైతే మీ పేరుని బట్టి, మీ జాతకాన్ని బట్టి, మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీరు చేసే ఆఫీసులో ఏముంది, ఏం జరుగుతుంది, ఏం జరగబోతుంది అనేది మీ జాతక చక్రం వేసి మేము చూసి చెప్పగలుగుతాము. ఏ సమస్యకైనా మన దగ్గర పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి ఆ భగవంతుడు ఆరాధన చేయండి, తప్పకుండా విజయవంతం అవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.